తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నిరంతరం కృషి చేస్తుందని నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం ఆరు గంటలకు అనుముల మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ సంబరాలను ఆయన ఘనంగా ప్రారంభించారు. అనంతరం రైతు వేదికలో సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన మాటలు వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి వీక్షి వీక్షించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు హాలియా ప్రధాన కూడలిలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీని వచ్చే నెల పదిహేను నాటికి పూర్తి చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన అన్ని వాగ్దానాలను పూర్తి చేసిందన్నారు. ఇప్పటికే మహిళలకి మహాలక్ష్మి పథకం ద్వారా గ్యాస్ అందిస్తూ ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు అందిస్తున్నామని, రైతు రుణమాఫీతో రైతులలో ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి తెలిపారు.
రెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జైవీర్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పెంచాలని, తద్వారా మీ టీంలో ఉన్నటువంటి మేము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రైతు లోకానికి ఒక పెద్ద పండుగ. భారతదేశ రాజకీయాల్లో కూడా ఒకే ఒక్కసారి మంత్రి భట్టి గారు, ఆయన కూడా నిద్ర లేకుండా చాలా రైతులు గడిపానని చెప్పారు. తప్పకుండా మీ ఇద్దరి కష్టం ఫలించాలని, ఆ రకంగా మన అధికారులు, చీఫ్ స్పెషల్
ఇలా వెనకాయలో పెట్టండి, మీరు కొద్దిగా వెనకాయ పోండి. నువ్వు ఇట్లా మీరందరూ ఇటు సై- సైడ్ చేయండి.
జరగండి కొంచెం, జరగండి, జరగండి కొంచెం, కొంచెం జరగండి అమ్మా, మీరు కొంచెం జరగండి.
ఏమి నువ్వు అయితే కదా నీ బాధ ఎక్కడ సార్ సార్ ఒక్క నిమిషం.
ఇది చాలు కానీ కొట్టిన కాడికి టప్ టప్ కొట్టిన.
మీ కా- మీ కాలుకి ఇంత గట్టి నీళ్ళు పోయండి. నీళ్ళు ఇరా సార్, నీళ్ళు పోయండి.
చేయబెట్టకు ఒకసారి బండి కావాలి.
ఇటు చూడండి.
ఓకే.
తో రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం చేస్తున్న ఈ భగీరథ ప్రయత్నానికి మద్దతు తెలిపిన ప్రతి ఒక్క రైతుకి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు సహకరించిన కార్యకర్తలకి, ఓటర్లకి మరొకసారి పేరు పేరున వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే తప్పని పార్టీ అని గతంలో ఎన్నోసార్లు నిరూపించినాం. రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ ఏర్పాటు చేస్తామన్న దాన్ని నిలబెట్టుకున్న మనం మొన్న ఎలక్షన్లో భాగంగా రాహుల్ గాంధీ గారు గత ఏడాది వరంగల్లో మళ్ళీ రైతు డిక్లరేషన్ కింద రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే చేస్తామో మనం ప్రభుత్వంలోకి వచ్చిన కేవలం ఎనిమిది నెలల్లో చేసి చూపిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమానికి, వ్యవసాయంలో సుస్థిర అభివృద్ధికి పాటుపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా రుణమాఫీ చేసి చూపించింది కాంగ్రెస్ పార్టీ. గతంలో రైతులకి ఉచితంగా విద్యుత్ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా రైతులకు ఎప్పుడూ అండదండగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ రైతులందరూ కూడా అండదండగా నిలవాలని, వాళ్ళ చల్లని ఆశీర్వాది ఆశీర్ ఆశీర్వాదాలు మాకు అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఇప్పుడు మన నాగార్జున సాగర్ నియోజకవర్గానికి వస్తే,
Vote of thanks. ఈరోజు చరిత్రాత్మకమైన రైతు.
ఇప్పుడు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఈ రైతు రుణమాఫీ కింద పదిహేడు వేల నూట డెబ్బై ఆరు మంది రైతులకి తొంభై రెండు కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుంది కేవలం మన నియోజకవర్గంలోని చెప్పేందుకు నాకు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా మనం కేవలం రుణమాఫీ చేస్తామనే కాదు, ఎన్నో పథకాలు చెప్పడం జరిగింది. వాటన్నింటినీ ముందరికి తీసుకెళ్లే క్రమంలో మీరందరూ కూడా చాలా ఓపికగా ఉండాలి. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఖజానా చూస్తే ఖజానా మొత్తం డొల్ల కింద తయారైంది. కానీ ఆ ఖజానాను మళ్ళా నింపి మీకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మళ్ళా అభివృద్ధి కింద పదంలో కూడా నడిపించేందుకు మేమెంతో కష్టపడుతున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ క్రమంలో ఏదైనా హామీలు కొంచెం ముందు వెనకాలకైనా కూడా మీరు ఓపిక పట్టండి. ఎంత చిత్తశుద్ధితోని ఈ రైతు రుణమాఫీ చేసి చూపించినామో అదే విధంగా చిత్తశుద్ధితోని ప్రతి హామీని నెరవేరుస్తామని, చేసే అభివృద్ధి ప్రజలకు కూడా అన్నిటికీ కూడా శ్రీకారం చుడతామని నేను మీ అందరికీ మరొకసారి హామీ ఇస్తున్నాను. మన మహిళల విషయానికే వస్తే మనం ఇచ్చిన ఆ ఏదైతే ఆర్టీసీ బస్సుల్లో ఇప్పటి వరకు అరవై రెండు పాయింట్ ఒకటి రెండు మంది కోట్ల మహిళలు ఇప్పటి వరకు ఉచితంగా ప్రయాణం చేసిండ్రు. వారి ఉచిత ప్రయాణానికి ప్రభుత్వం ఇప్పటి వరకు చేసిన ఖర్చు రెండు వేల ఒక వంద నలభై నలభై మూడు కోట్లు, అంటే రెండు వేల పై కోట్లు, రెండు వేల కోట్లకు పైగా పైసలు ఇప్పుడు ఆర్టీసీకి చెల్లించి ఆర్టీసీ గతంలో ఏదైతే నష్టంలో ఉందో కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి లాభాల్లోకి తీసుకొచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉన్నాయో గ్యాస్ సిలిండర్ల కోసం మీకు సబ్సిడీ ఇచ్చి దాని మీద ఇప్పటి వరకు నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉచిత కరెంట్ ఏదైతే ఇస్తుందో దానికి ఇప్పటి వరకు ఆరు వందల నలభై కోట్లు ఖర్చు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మనం ఏవైతే ఇల్లు కట్టిస్తామో తప్పకుండా వాటికి కూడా శ్రీకారం కడుతుంది. ఐదు లక్షల నుండి పది లక్షలు చేసిన ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇప్పుడు అవలంబిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మన ప్రభుత్వం ఇప్పుడు అవలంబిస్తున్న దాంట్లో ఎంతో మందికి ఎల్ఓసీలు ఇవ్వడం జరిగింది, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించేందుకు ముందున్నాము. సీఎం గారితో కూడా కలిసినప్పుడు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, కేవలం సంక్షేమ పథకాలనే నమ్ముకొని మనం ముందరికెళ్తే పక్క రాష్ట్రంలో ఒక నాయకుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో చూసినాం. మనం సంక్షేమ పథకాలు అందిస్తుంటే సంక్షేమం అన్నది ప్రతి ఒక్కరికి కావాల్సిందే. సంక్షేమ పథకాలు మనం అందరితో అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ సంక్షేమ పథకాలు అన్నది ప్రజలు మర్చిపోతారు. అది నువ్వు ఎంత పెద్ద సంక్షేమం చేసినా కూడా నెల, రెండు నెలలు, ఆరు నెలలకి ఏ సంక్షేమ పథకాన్ని మర్చిపోతారు. ప్రజలు మర్చిపోతే ఏదన్నా ఉందంటే అది అభివృద్ధి మాత్రమే అని సీఎం గారు కూడా తెలపడం జరిగింది. మనం రోడ్లు, మన ఊర్లో ఒక రోడ్డు వేసుకుంటే ఆ రోడ్డు మీద వేస్తున్నప్పుడల్లా ఈ రోడ్డు నా ఎమ్మెల్యే వేసిండు అని అభివృద్ధిని గుర్తు తెచ్చుకుంటారు. కానీ ఇవాళ వేసిన రుణమాఫీ కూడా ఇంకొక ఆరు నెలల్లో సంవత్సరంలో కొత్త రుణాలు మీరందరూ మళ్ళా తీసుకుంటారు, మళ్ళా మర్చిపోయే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి అభివృద్ధి మీద కూడా మేము మొత్తం మా దృష్టి కేంద్రీకరిస్తాం. తప్పకుండా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పదంలో నాగార్జున సాగర్ ని నడిపిస్తానని మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదాలు నాతోనే ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క రైతుకి మళ్ళొకటి మళ్ళొక ఒక చిన్న విషయం గుర్తు చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఎవరన్నా రైతుల పేర్లు లేకపోయినా వాళ్ళకి ఏదైనా ఉంటే ఇక్కడ ఆన్లైన్ పోర్టల్ ఒకటి ఉంది, ఆన్లైన్ లో మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అదేవిధంగా స్థానికంగా కూడా ఉన్న నాయకుల మీరు మా నాయకుల దగ్గరికి వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా మీరందరూ వాళ్ళకి సహకారం చెప్పండి. అట్లాంటి అర్బన్ ఎవరైనా ఉంటే భూమి ఉన్న ప్రతి ఒక్కరికి, అప్పు తీసుకున్న ప్రతి ఒక్కరికి, పాస్ పుస్తకం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ చేసేందుకు చిత్తశుద్ధితో మేము పనిచేస్తామని కట్టుబడి ఉన్నాము. కాబట్టి దాంట్లో ఎవరికైనా తప్పు లేదని ఉన్నా కూడా మా దగ్గరకు వస్తే తప్పకుండా వారికి కూడా చేయిస్తామని మరొకసారి మీకు విన్నపించుకుంటూ.